ఉచ్చరటిపాలెం మండలం పంచాడు గ్రామంలో వలసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుకోపాల స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం ఆలయార్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవారిని రథంపై కొలువు తీర్చి రథోత్సవం నిర్వహించారు ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆరవ రోజు శుక్రవారం రథోత్సవం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా స్వామి వారిని గ్రామ పురోవీధుల్లో ఊరేగించారు ముచ్చరడుపాలెం మండలం పంచడు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవారిని రథంపై కొలువు తీర్చి రథోత్సవం నిర్వహించారు ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు శుక్రవారం రథోత్సవం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా స్వామి వారిని గ్రామ పురవీధుల్లో ఊరేకించారు రథోత్సవాల్లో నిర్వహించిన కోలాట కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ పటిష్ట ఏర్పాట్లు నిర్వహించారు అనంతరం విద్య భక్తులకు అన్నదన కార్యక్రమం ఏర్పాటు చేశారు పదహారవ తేదీ అంకురార్పణతో ఉత్సవాలు ముగియనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు రథోత్సవానికి ఉభయకర్తలుగా బొమ్మ శరత్ కుమార్ రెడ్డి శాంతి దంపతులు వ్యవహరించారు అనంతరం ఉభయకర్త కుమారుడైన బొమ్మ వినోద్ రెడ్డి మాట్లాడుతూ రథోత్సవానికి విచ్చేసిన గ్రామ ప్రజలకు భక్తులకు వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఎల్లవేలులా ఉండాలని ఆకాంక్షించారు మా పంచేడు గ్రామంలో సుమారుగా పంతొమ్మిది ఒకటో సంవత్సరంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరుపుకొని డెబ్భై ఒకటి నుంచి ఈ రోజు వరకు సుమారుగా యాభై ఐదు సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలు స్వామివారు నిరాటంకంగా జరుపుకుంటున్నారు ఈ సంవత్సరం ఎనిమిదో తేదీ నుంచి పదహారో తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు భక్తి ప్రపత్తులతో వైభవేతంగా విద్యుత్పాలంకరణలతోటి సామూహికంగా గ్రామ ప్రజలందరూ కూడా భక్తోత్సవాల్లో ఈ యొక్క స్వామివారి విశేష బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్నారు ఎనిమిదవ తేదీ అంకురారోపణతో శ్రీ శవరా శ్రీనివాసరెడ్డి ప్రదీప దంపతులు అంకురారోపణ ఉభయకర్తలుగా వ్యవహరిస్తూ అంకురారోపణ చేసి ఈ రోజున ఆరో రోజున స్వామివారి బ్రహ్మోత్సవంలో భాగంగా రథోత్సవం అనే కార్యక్రమాన్ని భక్తి ప్రపత్తులతో గ్రామ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా పక్క నుంచి కూడా వేయించేసి స్వామివారి యొక్క రథోత్సవాన్ని నభూతో న భవిష్యత్ అన్నట్టుగా కన్నుల పండుగ భక్తి ప్రపత్తులతో జరుపుకున్నారు ఈరోజు రథోత్సవ ఉభయకర్తలు శ్రీ బొమ్మ శరత్కుమార్ రెడ్డి ప్రశాంతి దంపతులు స్వామివారి రథోత్సవ కార్యక్రమం ఉభయకర్తలుగా వ్యవహరించారు అదేవిధంగా ఆలయ అర్చకులుగా నేను ఈ యొక్క యాజ్ఞ కార్యక్రమం చేయడానికి అసరామాచారులు గుంటూరు నుంచి కూడా వేయించిన్నారు అందరూ కూడా రథోత్సవాల్లో పాల్గొనే స్వామివారి యొక్క రథో రథం కేశవం దృష్ట్యా పునర్జన్మ నవస్థితి ఎవరైతే రథంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారో వాళ్ళకు పునర్జన్మ ఉండదని మోక్షం ప్రాప్తిస్తుందని నానుడి ఆ విధంగా గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా విచ్చేసి స్వామివారి కార్యక్రమాలు పాల్గొన్నారు స్వామివారి పొందుతున్నారని ఆశిస్తూ స్వామివారికి మంగళాశారు వంచేడు గ్రామంలో వేణుగోపాల స్వామి దేవస్థానం నందు ఈరోజు రుక్మిణి సత్యభౌమ సమేత రథోత్సవం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు వంచేడు గ్రామ ప్రజలందరూ పాల్గొని రథాన్ని బాగా జయప్రదం చేశారు అందులో ఈరోజు బొమ్మ వాళ్ళందరిది కలిసి ఈరోజు రథోత్సవం అందరం కలిసి బాగా ఘనంగా రుక్మిణి సత్యభామ వాళ్ళు భగవంతుడు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము ఆనందంగా స్వీకరించి అందరం బాగా సద్వినియోగం చేసుకుని ఆనందంగా కన్నుల పండుగగా ఈరోజు రథోత్సవాన్ని జరుపుకున్నాం వారి శ్రీ రుక్మిణి సత్యభామ వేణుగోపాల్ ఆశీస్సులు మా గ్రామ ప్రజలందరికీ అలాగే అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం